Please subscribe Volga News.
Mysore బజ్జీలో మైసూర్, నేతి బీరలో నెయ్యి ఎలా ఉండదో అలాగే ఏ ప్రభుత్వం వచ్చినా ఇచ్చే హామీల్లో ఎలాంటి నిజాయితీ ఉండదు. ఇవి ప్రచారాల వరకే, అమలులో సాధ్యం కాదు. చంద్రబాబు టైంలో బాదుడే బాదుడు అంటూ జగన్ కరెంటు ఛార్జీల మీద హడావిడి చేసి తర్వాత తన టైంలోకి వచ్చేసరికి అదే బాదుడు జగన్ బాదాడు. ఇప్పుడు జగన్ అప్పుల వల్ల రాష్ట్రం నాశనమైందంటూ చంద్రబాబు అదే కరెంటు విషయంలో బాబు బాదుతున్నాడు. ఎంత బాదుడు అంటే అప్పుడు అద్దెకు కరెంటుకి కట్టుకోవడానికి జీతాలు సరిపోయేలా ఉంటాయి. అయితే పెంచిన ఛార్జెస్ని కరెంటు ఛార్జీలు అని రాయరు, ట్రూ అప్ ఛార్జెస్ అని, ఎనర్జీ ఛార్జెస్ అని పెట్టి భారాల్ని వసూలు చేసేవాళ్ళు. ఇక ఇప్పుడు సర్దుబాటు ఛార్జీలు అని ఏదో ఒక పేరు పెడతారు. అసలు వాడుకున్న కరెంటు కంటే కూడా ఈ ఛార్జీలు, జీఎస్టీల భారమే ఎక్కువగా పడుతోంది. అయితే ప్రభుత్వాలు ముందే విద్యుత్ సంస్థలతో ఒప్పందాలు చేసుకుంటున్నాయి. విద్యుత్ వాడుకున్నా వాడుకోకపోయినా ఒప్పందం ప్రకారం డబ్బులు కట్టాల్సిందే. అయితే ఈ విషయం మీద తీవ్ర వ్యతిరేకత రాదా అంటే రేపు నెల ఛార్జీలను చూశాక సరే అనుకుంటారు. ఆ తర్వాతి నెల నుంచి ఖచ్చితంగా వ్యతిరేకత నెమ్మదిగా మొదలవుతుంది. ఎందుకంటే ప్రస్తుతానికి చలికాలం కాబట్టి కరెంట్ని ఇప్పుడు ప్రజలెవరూ పెద్దగా వాడుకోరు. కానీ ఎండాకాలం మొదలైన దగ్గర నుంచి అంటే ఫిబ్రవరి మార్చి నుంచి ఇక ప్రజలు ఆందోళన అందుకుంటారు. ఒకవేళ అలా ఎవరైనా ఎదురు ప్రశ్నిస్తే వెంటనే జగన్ వల్లే ఇదంతా అంటూ చెప్పి జనాల నోరు మూయించడానికే ఇప్పటి నుంచి ప్లాన్ చేస్తున్నారు. అందుకే జగన్ భజన చేస్తూ పత్రికల్లో కూడా అవే వార్తల్ని ప్రచురిస్తున్నారు. ఇక ఎవరూ ప్రశ్నించకుండా సోషల్ మీడియాలో కూడా భయపెట్టే పరిస్థితుల్ని క్రియేట్ చేశారు. అంటే భారాలు పెంచుతున్నామని చెప్పకుండా ప్రశ్నిస్తే ఏమవుతుందో చేసి చూపించాక ఒక్కో భారాన్ని ప్రజల నెత్తి మీద వేస్తున్నారు. అయితే ఇక్కడే తెలివిగా ఇంకో ప్లాన్ కూడా వేస్తున్నారు. అదే రోజులో 3-4 గంటల విద్యుత్ కోతలు, అన్ని గంటలు తీసేస్తే విద్యుత్ భారం కూడా తగ్గుద్ది, కరెంటు బిల్లుల్లో కూడా భారం తగ్గుతుంది. బహుశా రాబోయే రోజుల్లో ఇలా కూడా ప్రభుత్వం చేసే అవకాశం ఉంది. చలికాలంలో విద్యుత్ తక్కువ కాల్చుతారు కాబట్టి తక్కువ కొనాలి ప్రభుత్వాలు. కానీ అలా చేయడం లేదు. అంటే మనం వాళ్ళ దగ్గర ఒక 30% డబ్బులు ఇస్తున్నాం కానీ ప్రొడక్షన్ తీసుకోవడం లేదు. దాంతో ఆ భారం కూడా మన మీదే పడుతోంది. అయితే డిస్కంల భారం కూడా పడింది. ఎందుకంటే ఉచిత విద్యుత్ అన్నది ప్రభుత్వ హామీగా రాజశేఖర్ రెడ్డి హయాం నుంచి కొనసాగుతూ వస్తోంది. అవసరమైన రైతులకు ఫ్రీ విద్యుత్ ఇస్తే ఇంత భారమే ఉండదు. కానీ టీడీపీ తన హయాంలో తన సానుభూతి పర రైతులకు ఫ్రీ విద్యుత్ ఇచ్చుకుంటుంది, వైసీపీ వాళ్ల వాళ్లకు ఇచ్చుకుంటుంది. ఇప్పుడు అలా కాకుండా ఆ విద్యుత్ని వాళ్ళు అమ్ముకోవడం వల్ల ఆ భారం అంతా మిగతా వాళ్ళ మీద పడుతోంది. అయితే ఇంత భారం భరించాలంటే ప్రభుత్వం తనకు వచ్చే పన్నుల్ని అక్కడ కట్టాల్సి ఉంటుంది. కానీ అలా చేయడం లేదు. ఇప్పుడు అదే అప్పుగా, దాని మీద వడ్డీగా అలా తరతరాలుగా ప్రభుత్వాల ద్వారా జనాల మీద భారం వేస్తూ వస్తోంది. అయితే జగన్ హయాంలో 48,000 కోట్లు అప్పు, అంతకు చంద్రబాబు టైంలో 64,000 కోట్ల అప్పు. అంటే ఈ మొత్తం అప్పుకు వడ్డీని ఛార్జీల పేరుతో ప్రజల నుంచి వసూలు చేస్తున్నాయి ప్రభుత్వాలు. అదే డిస్కంల భారం. అయితే ఎస్సీ, ఎస్టీ కొంతమంది పారిశ్రామికవేత్తలకు సబ్సిడీ మీద 200 యూనిట్ల కరెంట్ ఫ్రీగా ఇస్తారు. దాన్ని ప్రభుత్వాలు అప్పులు వడ్డీలు కట్టుకోవాలి. కానీ అలా చేయకపోవడం వల్లనే ఇప్పుడు ఇన్ని భారాలు. ఏ ప్రభుత్వం మారినా ఇదే బాదుడు తప్పదు అని ప్రజలు ఇప్పుడిప్పుడే కళ్ళు తెరుచుకుంటున్నారు. వచ్చే నెల నుంచి ఈ బాదుడు ఏ రేంజ్కి వెళ్తుందో, ప్రజల స్పందన ఎలా ఉంటుందో చూడాలి. Please watch and subscribe for more updates. Volga News.